పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మన ద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మన ద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాంచే మన ద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు 10 ఆమడన పొడవున గలవు. మధుర మధురమగు చందన సుధలు మన ద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారంతో పంచబ్రహ్మలు మన ద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మన ద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగుల జిలుగులు మన ద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జనించే మన ద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచుగోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మన ద్వీపానికి మహానిధులు. పంచామృతమై సరోవరాలు, పంచలోహమై ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మన ద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్పరాగమణి ప్రాకారాలు మన ద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మన ద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జనించే మన ద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు, మరకతమనులు మన ద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాల నొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మన ద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచాశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మన ద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిలామగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మన ద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జనించే మన ద్వీపము. దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాలిని సేనాపతులు, 32 మహాశక్తులు మన ద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమని నిర్మిత గుహలు మన ద్వీపానికి మహానిధులు. సప్త సముద్రపుల అనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ తీరములు మన ద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మన ద్వీపానికి మహానిధించినచో అపారధనము సంపదలిచ్చి మన ద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మన ద్వీపవర్ణన 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మన దీపవర్ణన 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై. శివ కవిత.